Hi friends, welcome to Smilishini channel అండి. ఇవాళ అయితే నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నానండి ఓటైతే వేసేదానికి. అదేవిధంగా అయితే మా ఏరియాలో వాళ్ళు కూడా అందరం అయితే బయటకైతే వచ్చేసామండి, ఓట్లకైతే సిద్ధమైపోయాము చూడండి. అదేవిధంగా అయితే ఇక్కడైతే ఆటోలు పెడుతున్నారండి మాకు, అంటే పోలింగ్ కేంద్రానికి తీసుకెళ్లేదానికైతే. సో ఆటోల కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఆటో అయితే వచ్చేసిందండి, ఎక్కేసాం మేమైతే ఆటోలో. ఇప్పుడైతే నేరుగా ఇంకా వెళ్ళి ఓటు వేసేయడమే అండి. చూడండి, మాకైతే ఈ ఏరియాలో అయితే ఓట్లు పండగలాగా ఉందండి. చూడండి, ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలా నిర్మానుష్యంగా ఓట్లు అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. చూడండి, ఎలాంటి హడావిడి ఏం లేదండి. ప్రశాంతంగా వెళ్ళి ఓట్లు వేసి అయితే ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా మేము కూడా ఓట్లు అయితే వేసేసి వచ్చేసామండి. చూడండి, సిరా గుర్తు కూడా చూపిస్తున్నాం చూడండి, ఓట్లు అయితే వేసేసామండి. మీరు కూడా మీ ఏరియాలో ఎలా వేశారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.